రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఈరోజు ఆధునిక భారతదేశ సృష్టికర్త, భారతరత్న, IT రంగాన్ని ముందుకు తీసుకెళ్లిన పితామహుడు, భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 32వ వర్ధంతి సందర్భంగా తుర్కయంజాల్ కూడల్లో మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి కొత్తకుర్మ శివకుమార్ మాట్లాడుతూ భారతదేశానికి 7వ ప్రధానమంత్రిగా అతి చిన్న వయసులోనే రాజీవ్ గాంధీ దేశానికి ఎనలేని సేవలందించారని, దేశం కోసం తమ కుటుంబం మొత్తం ప్రాణత్యాగం చేశారని మరొకసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కాకుమాను సునీల్, కుంట గోపాల్ రెడ్డి, పులగూరం విజయానందరెడ్డి, నారణి శేఖర్ గౌడ్, కోఆప్షన్ రాజు గౌడ్, నాయకులు సామ భీంరెడ్డి, తాటిచెట్టు అశోక్ గౌడ్, నక్క శ్రీనివాస్ గౌడ్, గుండా శ్రీశైలం భాస్కర్ రావు, పన్నాల మధుసూదన్ రెడ్డి, శ్యామల, జీవి స్వామి గౌడ్, గుడ్ల అర్జున్, చెక్క బాలనరసింహ, దుల్ ఖాదర్, అలాగే ఇందూరి చెన్నయ్య, ఎరుకలి రవి, వాసు, నిరంజన్ రెడ్డి, లక్ష్మణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ధనవంతురాలు జీవితాలు త్యాగం చేసి స్వాతంత్రం కోసం వాళ్ళు డబ్బు వెచ్చించి స్వాతంత్రం రావడానికి కారణమైనారు. అదే రకంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరమ్మ కానీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మన రాజీవ్ గాంధీ గారు కానీ, మరి అదే రకంగా వాళ్ళ త్యాగాలు చూస్తుంటే మన ఇంట్లో ఎవరన్నా ఏమన్నా చిన్న ఇబ్బందులు పోతే వద్దు బిడ్డ అక్కడ పోతే మనకు అయిపోతుంది అనే విధంగా ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నిల్చుంది అంటే ఇందిరాగాంధీ ఫ్యామిలీ అందరికి తెలుసో తెలియదు. ఇలా కంప్యూటర్ వచ్చింది అంటే రాజీవ్ గాంధీ గారే ఆ రోజు కంప్యూటర్ యుగాన్ని మనకు ప్రవేశపెట్టిన ఘనత మన రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి పెద్ద వ్యక్తి మన కోసం, దేశం కోసం, పేద ప్రజల కోసం ఆయన చేసిన త్యాగాలు గొప్పతలు. అదే రకంగా బడుగు బలహీన వర్గాలు ఆ రోజు ఆర్యలు అని చిన్న చూపు చూస్తుంటే వాళ్ళు మార్గలు కాదు అర్జునులు అని చెప్పేసి నామకరణం చేసింది కూడా ఇందిరాగాంధీ అని గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంగా. అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు, కూడు గుడ్డ ఇల్లు అని ఆమె ఎన్నో పథకాలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాజశేఖర్ కంటే ముందు 81, 82లో కూడా ఇందిరమ్మ ఇల్లు మేము బాగా చిన్నప్పుడు తుర్కయంజాల్లో పెద్ద 200 పార్కులాగా చేసి కాన్సెప్ట్తోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మించడం జరిగింది. నేను కూడా ఒక బలహీన వర్గంలో పనిచేస్తున్నా కాబట్టి తప్పకుండా ఏదైతే బహుజనులందరూ కూడా ఇందిరాగాంధీకి, కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండి, అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడూ ముందుండి గెలిపించాలని తెలియజేస్తుంది. చక్కటి అవకాశం ఇచ్చిన ఇక్కడ చేసిన అందరికీ పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సెక్రటరీ కొత్తకుర్మ శివకుమార్ గారు
ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా చేసిన తుర్కయాంజాల్ మున్సిపాలిటీ నుంచి కౌన్సిలర్లు, కార్యకర్తలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, మరి అదే రకంగా కార్యకర్తలుగా పనిచేస్తున్న కాంగ్రెస్ సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజీవ్ గాంధీ అంటే ఒక కారణ జన్మడు. రాజీవ్ గాంధీ అంటే మహాభారతంలో అభిమన్యులాగా ఆయన. రాజీవ్ గాంధీ నానమ్మ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అమ్మ ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ తాత నెహ్రూ గారు, నెహ్రూ గారు తండ్రి మన మోతీలాల్ నెహ్రూ గారు. మరి వాళ్ళందరూ కూడా దేశం కోసం ఎంతో ధనవంతురాళ్ళు, జీతాలు జీవితాలు త్యాగం చేసి స్వాతంత్రం కోసం వాళ్ళు డబ్బు వెచ్చించి స్వాతంత్రం రావడానికి కారణమైనారు. అదే రకంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరమ్మ కానీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మన రాజీవ్ గాంధీ గారు కానీ, మరి అదే రకంగా వాళ్ళ త్యాగాలు చూసుకుంటే మన ఇంట్లో ఎవరన్నా ఏమన్నా చిన్న ఇబ్బందులు పోతే ఒత్తిడి అక్కడ పోతే మనం చనిపోతాం అనే విధంగా ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నిల్చుంది అంటే ఇందిరాగాంధీ ఫ్యామిలీ అందరికి తెలుసో తెలియదు. ఇలా కంప్యూటర్ వచ్చింది అంటే రాజీవ్ గాంధీ గారే ఆ రోజు కంప్యూటర్ యుగాన్ని మనకు ప్రవేశపెట్టిన ఘనత మన రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి పెద్ద వ్యక్తి మన కోసం, దేశం కోసం, పేద ప్రజల కోసం ఆయన చేసిన త్యాగాలు కోకొల్లలు. అదే రకంగా బడుగు బలహీన వర్గాలు ఆ రోజు మార్గలు అని చిన్న చూపు చూస్తుంటే వాళ్ళు మార్గలు కాదు హరిజనులు అని చెప్పేసి నామకరణం చేసింది కూడా ఇందిరాగాంధీ అని గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంగా. అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు, కూడు గుడ్డ ఇల్లు అని ఆమె ఎన్నో పథకాలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాజశేఖర్ వచ్చిన కంటే ముందు 81, 82లో కూడా ఇందిరమ్మ ఇల్లు మేము బాగా చిన్నగా ఉన్నాం. తుర్కయాంజాల్లో పెద్ద 200 పార్కు లాగా చేసి ఒక కాన్సెప్ట్తోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మించడం జరిగింది. నేను కూడా ఒక బలహీన వర్గంలో పనిచేస్తున్నా కాబట్టి తప్పకుండా ఏదైతే బహుజనులందరూ కూడా ఇందిరాగాంధీకి, కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండి అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడూ ముందుండి గెలిపించాలని తెలియజేసుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చిన ఇక్కడ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రా సీనన్న, రాజన్న, ఏ ఇక్కడ రావోయ్.
అమన్ రాదు పంపికే ఎక్కడ రాదు, అందరు పోదుగా ఒకటేసారి. ఎవరికైనా పెద్ద ఉన్న వాళ్ళకే పోతుంది. ఎవరైనా సెర్చ్ చేయించుకున్నాను.
ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా చేసిన దుర్గంగా మున్సిపాలిటీ నుంచి కౌన్సిలర్లు, కార్యకర్తలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, మరి అదే రకంగా కార్యకర్తలుగా పనిచేస్తున్న కాంగ్రెస్ సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజీవ్ గాంధీ అంటే ఒక కారణ జన్మడు. రాజీవ్ గాంధీ అంటే మహాభారతంలో అభిమన్యులాగా ఆయన. రాజీవ్ గాంధీ నానమ్మ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అమ్మ ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ తాత నెహ్రూ గారు, నెహ్రూ గారు తండ్రి మన మోతీలాల్ నెహ్రూ గారు, మరి వాళ్ళందరూ కూడా దేశం.